హాయ్ అండి, welcome to Sri Nika's Kitchen. ఈరోజటి recipe ఏంటంటే ఆనియన్ ఫ్రై. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు, లేకపోతే వంట త్వరగా అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా ఆనియన్ ఫ్రై చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలోకే కాకుండా చపాతీ, పూరి లాంటి వాటికి కూడా నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా ఈజీ అండ్ తొందరగా కూడా అయిపోతుంది. దీనికి మన దగ్గర ఆనియన్స్ మాత్రమే ఉంటే సరిపోతుంది. నేను ఇక్కడ 6 నుంచి 7 వరకు ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజువి. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మన కళ్ళ నుంచి వాటర్ రాకుండా ఉండాలంటే ముందుగా వాటి తొక్క తీసుకొని ఆనియన్స్ అన్నీ ఇలా వాటర్లో ఉంచుకోండి. ఆ తర్వాత ఇలా నెమ్మదిగా ఒక్కొక్కటి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడుగ్గా కట్ చేసుకోండి. ఆ తర్వాత అన్ని ఆనియన్స్ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కట్ చేసుకోండి. నేను ఇక్కడ రెడ్ కలర్ ఆనియన్స్ తీసుకున్నాను, మీకు కావాలంటే వైట్కి కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకొని అందులో 2 గరిటెల వరకు నూనె వేసుకోండి. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అది కూడా కొంచెం వేగిన తర్వాత అందులో ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని మొత్తం ఒకేసారి వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఒక 30 సెకండ్స్ పాటు అలాగే ఉంచి ఆ తర్వాత కింది నుంచి మొత్తం ఇలా కలిసేలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అలా ఒక 2-3 సార్లు మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు అలాగే వదిలేసి ఆ తర్వాత అందులోకి మీ టేస్ట్కి తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పునైతే యాడ్ చేస్తున్నాను. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత కింది నుంచి మీది వరకు మంచిగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఆ తర్వాత మూత పెట్టుకొని సిమ్ మీదనే ఇది ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్యలో మూత తీసి 2-3 సార్లు మంచిగా కలుపుతూ ఉండాలి. ఆనియన్స్ ఒక 50% కుక్ అయ్యేంత వరకు మాత్రమే మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత మూత తీసేయాలి. ఇందులో మనం ఒక చుక్క వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో మనం ముందే ఉప్పు వేసాం కాబట్టి అందులో ఉన్న వాటర్కి ఈ ఆనియన్స్ అనేవి మంచిగా మగ్గిపోతాయి. ఈ ఆనియన్ ఫ్రై అనేది జొన్న రొట్టె, రాగి రొట్టె వాటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఒక 5 to 8 minutes పాటు సిమ్ మీద ఉడికించుకున్నామంటే ఆనియన్స్ అనేవి మంచిగా సాఫ్ట్ అయిపోతాయి. ఆ తర్వాత ఇందులోకి నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినంత యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులో అవేమీ యాడ్ చేయట్లేదు. ఉప్పు, కారం, ధనియాల పొడి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా క్విక్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెవరన్నా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe Srinika's kitchen.